నీకు పలావ్ అంటే ఉద్యోగం వస్తుంది నీకు పీతల కూర అంటే ఉద్యమం వస్తుంది నీకు ఆ మటను ఈ మటన్ అంటే ఉద్యమం వస్తుంది చర్చిలో పబ్జీ గేమ్లు ఆడేవాళ్ళు ఉన్నారు మీ సంఘం గురించి మాట్లాడలే నేను చర్చిలో ఎస్ఎంఎస్ పెట్టుకునే వాళ్ళు ఉన్నారు చర్చికి అమ్మాయిని అబ్బాయిని చూసుకోవడానికి వచ్చేవాళ్ళు ఉన్నారు అబ్బాయిలతో సహా బయట కడియాలు ఎట్లా అనుకుంటా షర్టు పైన బంగారు చేయిను నువ్వే నా శాతకారని అనుకుంటున్నావా చైన్ కనపడలేదని చొక్కా ఇప్పుతావు పైన పట్టణం ఓ సైడ్కి లాగుతావు ఈ వేషాలన్నీ ఎవరికి తెలియదు మనకు ఒక అపోహ ఉందండి మూడు రోజులు మీటింగ్లు పెడితే ఉద్యమం వస్తుంది అనుకుంటాం మనం యాభై రెండు ఆదివారాలు రాని ఉద్యమం మూడు రోజులు వస్తుందా ఎవరైనా చెప్పండి కొంచెం కామన్ సెన్స్ ఉన్నవాళ్ళు చెప్పండి పెద్దలు కానీ పిల్లలు కానీ యాభై రెండు ఆదివారాలు చర్చకెళ్తే రాని ఉద్యమం మూడు రోజులు మీటింగ్లో వస్తుందా నలభై రోజుల లెంట్లో వస్తుందా రాదు ఉద్యమం ఎప్పుడు వస్తుందంటే ఇది బ్రతికించేది ఇది లోపలికి వెళ్ళాలి మాస్టర్ గారు చెప్తారు కదా ఇక్కడ ఆదివారం వాక్య ప్రబోధం చేస్తారు కదా అది ఎక్కడికి వెళ్ళాలి లోపలికి వెళ్ళాలి అది మాంసం కుట్టు దగ్గర మర్చిపోతాం కదా దారిలో ఎందుకు వస్తుంది నీకు ఉజ్జీవం నీకు పలావ్ అంటే ఉద్యోగం వస్తుంది నీకు పీతల కూర అంటే ఉద్యమం వస్తుంది నీకు ఆ మటను ఈ మటన్ అంటే ఉద్యమం వస్తుంది నీకు వాక్యం అంటే ఉద్యోగం రాదు ఉద్యమం మీటింగ్ బట్టి ప్రోగ్రాం బట్టి రాదు ఏడబ్ల్యూ టోజర్ ఎప్పుడో రాశాడు క్రైస్తవం పాడైపోతుంది నలభై యాభై సంవత్సరాల క్రితమే రాశాడు ఆయన ప్రోగ్రాంలు ఎక్కువైపోతున్నాయి ప్రోగ్రామ్ కాదు చర్చిలో కావాల్సింది ప్రెసెన్స్ ఆఫ్ గాడ్ ఇట్ ఈస్ ద ఆఫ్ గాడ్ ప్రాబ్లం విత్ ట్రెడిషనల్ క్రిస్టియానిటీ ప్రోగ్రామ్ తర్వాత ప్రోగ్రాము ఈ రోజు పాస్టర్లకి ఉన్నటువంటి ఒక అపోహ ఏంటంటే మా సంఘాన్ని ఎప్పుడు కూడా బిజీగా ఉంచాలి మనం అనుకుంటాం అనమాట మన వాళ్ళు ఎప్పుడు బిజీగా ఏదో ఒక ప్రోగ్రామ్ పెడుతుంటే గురువారం ఒక బైబుల్ స్టడీ శుక్రవారం ఒక ప్రార్థన శనివారం ఇంకొక ప్రోగ్రాము లేకపోతే ఏ బుధవారం ఏదో ఒక కాటేజ్ ప్రేయరు ఇలా ప్రోగ్రాములతో నింపేస్తారనమాట ప్రోగ్రాములతో నింపేస్తే ఏమవుతుందంటే వీళ్ళు బిజీ అయిపోతారు వీళ్ళు బిజీ అయిపోతే పాపం వీళ్ళకి సెల్ ఫోన్ చూసే టైం ఉండదు వీళ్ళకి వాట్సాప్ చూసే టైం ఉండదు వీళ్ళకి లోకం లోకంలో తొంగి చూసే టైం ఉండదు అప్ప వీళ్ళు బాగుపడిపోతారు అని పాపం పాప పాస్టర్ గారు ఆశపడతారు పాపం కానీ పాష గారికి తెలియని విషయం ఏంటంటే ఈ ప్రోగ్రాముల మధ్యలో చున్ని కింద నుంచి వీళ్ళు ఫేస్బుక్ చూస్తూ ఉంటారు ఎస్ఎంఎస్ ఇచ్చుకుంటా ఉంటారు చర్చ్లో పబ్జీ గేమ్లు ఆడేవాళ్ళు ఉన్నారు మీ సంఘం గురించి మాట్లాడాల నేను చర్చ్లో ఎస్ఎంఎస్ పెట్టుకునే వాళ్ళు ఉన్నారు చర్చికి అమ్మాయిని అబ్బాయిని చూసుకోవడానికి వచ్చేవాళ్ళు ఉన్నారు దౌర్భాగ్యులు పెళ్లి చూపుల కోసం చర్చికి వచ్చేవాళ్ళు ఉన్నారు ఎందుకు చాలా మంది అమ్మాయిలు చర్చిలకి చాలా ముస్తాబై వేస్తారు ఎందుకంటే అది పెళ్లి చూపుల ప్లాట్ఫామ్ యు మేడ్ ద స్పిరిచువల్ హబ్ ఇన్ టు సోషల్ క్లబ్ ఇస్ ఇట్ నాట్ సిన్ ఇది పాపం కాదా వాట్ ఫర్ వీ కమ్ టు ద చర్చ్ ఒక ఆయన అన్నాడు క్రైస్తవులు రారు చర్చ్కి వాళ్ళ నగలు పట్లే వస్తాయి అన్నాడు ఎంత సత్యం రేపు వేసినప్పుడు చూడాలి మిమ్మల్ని రేపు క్రిస్మస్ అప్పుడు చూడాలి మిమ్మల్ని ఇప్పుడు కాదు అసలు చర్చిలో కాదు మీరు వేరే పెళ్ళిళ్ళకి వెళ్తారు అప్పుడు మీ వెనక ఒక వీడియో వేసుకొని రావాలి అసలు ఇక్కడ ఎంత అక్కడ ఉంటుంది అబ్బాయిలతో సహా బయట కడియాలు ఇట్లాట్లా అనుకుంటా షర్ట్ పైన బంగారు చేయిను నువ్వేమన్నా శాతకారని అనుకుంటున్నావా చేయిని కనపడలేదని చొక్కా ఇప్పుతావు పైన బట్టణం ఓ సైడ్కి లాగుతావు ఈ వేషాలన్నీ ఎవరికి తెలియదు ఆర్ యూఆర్ క్రిస్టియన్ ప్రోగ్రామ్స్ ఇలాంటి వాళ్ళని మారుస్తాయండి మారుస్తాయి ఇలాంటి వాళ్ళని రాజమండ్రిలో చర్చికి వెళ్ళాను క్రిస్మస్ టైంలో చర్చిలో ఒక ప్రోగ్రామ్ పెట్టారు వాళ్ళు చర్చ్లో ప్రోగ్రామ్లోనే అయిపోయి నా నా ప్రసంగం కూడా అయిపోయింది ఆ తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలను పెట్టారు చర్చ్లో ఇది ఆల్టర్ అండి అక్కడ కట్టారు స్టేజ్ చర్చ్ లోపల క్యాంపస్లో కాదు చర్చ్ లోపల బిల్డింగ్ లోపల కట్టి దాంట్లో ఒక సాంఘిక నాటకం ఆ సాంఘిక నాటకంలో చర్చిలో పెద్దలు డీకన్లు ఒకడు తాగుబోతులాగా ఒకడు వ్యభిచారు ఒకడు ఒకటి సినిమాల్లో నటించే పిచ్చు సాంఘిక నాటకం అక్కడ వేయడం దానికి సంఘస్థలంతా చూసి చప్పట్లు కొట్టడం ఇటుపోతున్నాం మనం ఇలాంటి క్రైస్తవుని ప్రోగ్రామ్స్ మారుస్తాయా మార్చాం మీకు గుర్తుందా లేదు ఈ సన్నివేశం బైబిల్లో నిర్గమకాండ ముప్పై మూడో అధ్యాయం పదిహేను పదహారు వచ్చిన ఈ సన్నివేశం కనపడుతుంది దేవుణ్ణి కాదని ఇస్రాయలీలు వేరే దేవుణ్ణి పూజించడానికి పూనుకున్నప్పుడు తన మాట వినకుండా అవిధైత చూపించినప్పుడు దేవుడికి కోపం వచ్చి మోషేని పిలిచాడు ఇస్రాయేల్ అంటేనే దేవుని ప్రజలు ఆ రోజున దేవునికి కోపం వచ్చి నీ ప్రజలు అన్నాడు నా ప్రజలు అనలేదు ఆ రోజున హీ డిజౌన్డ్ హిస్ పీపుల్ దేవునికి గౌరవం దొరకని చోట దేవుడు ఉండడు ఊరికే మీరు ఆరాధన చేసి భజన చేసి మ్యూజిక్ కొడితే దేవుడు రాడు ఐ వన్ టు టెల్యూ దిస్ ఏ సంఘంలో దేవునికి ఘనత దొరుకుతుందో ఎవరి జీవితాల్లో దేవునికి పెద్దపీట వేస్తారో వాళ్ళు ఒక చోట చేరితే మీరు చెట్టు కింద చేరిన మీ దగ్గర దేవుడు ఉంటాడు యు నో దాట్ మీరు ఒక ఫంక్షన్కి వెళ్తారు మీరు దేవుడు కాదు మీరు ఆ ఫంక్షన్లో మిమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు ఓ బర్త్డే పార్టీకి వెళ్తారు మీ స్నేహితురాలే మీ స్నేహితుడే కానీ మిమ్మల్ని పట్టించుకోలేదు ఉంటారు అక్కడ మీరు ఉంటారా మీరు నో బికాజ్ యూ హ్యావ్ సెల్ఫ్ డిగ్నిటీ మీకంటే ఆత్మగౌరవం లేదా ఈ దేవుడికి ఆయనకి మీ జీవితంలో గౌరవం దొరకనప్పుడు మీరు ఎన్ని ప్రోగ్రాంలు పెట్టుకుంటా ఎందుకు వస్తాడు మీరు ఎంత భజన చేస్తే ఆయన ఎందుకు వస్తాడు ఆయనకి మ్యూజిక్ తెలియక రేపు పర్లోకి వెళ్ళి చూడండి ఎలా ఉంటుంది అక్కడ మ్యూజిక్ ఇళరాజా ఉన్నాడు అక్కడ ఏఆర్ రెహమాన్ ఉన్నాడు అక్కడ వాళ్ళు పనికిరారు మ్యూజిక్ పుట్టింది పరలోకంలో ఈరోజు మ్యూజిక్ తాండవిస్తుంది నరకంలో గాడ్ ఈజ్ నాట్ ప్లీజ్డ్ బై యువర్ మ్యూజిక్ అండ్ యువర్ సింగింగ్ అండ్ యువర్ డ్రెస్అప్ అండ్ యువర్ ప్రోగ్రామ్స్ బట్ ఇఫ్ యువర్ లైఫ్ ఇఫ్ యువర్ క్యారెక్టర్ ఆయన కానీ గనపరిస్తే ఆయనకి ఇవ్వాల్సిన గౌరవం ఇస్తే మీరెంత చిన్న సంఘమైనా మీరు ఒక చోట కూడితే ఆయన అక్కడ ఉంటాడు ఇఫ్ యు ఆనర్ గాడ్ హీ ఆనర్స్ యూ తనకు గౌరవం దక్కని చోట ఆయన ఉండడు ఎందుకని లవ్ దగ్గర సంఘం నుంచి ఆయన బయటకు వెళ్ళిపోయాడు నేను తలుపు తడుతున్నాను అన్నాడు అది మనుషుల హృదయం కాదు సంఘం హృదయం మీరు ప్రకటన గ్రంథం ఇంటికి వెళ్ళిన అధ్యాయం చదవండి ఇరవై వచనంలో ఏం రాయబడిందా సంఘం బయటికి నిలబడ్డాడు అంట దేవుడు సంఘం బయటకెళ్ళి నిలబడ్డాడు తలుపు తడుతున్నాడు మీరు నా స్వరం విని తలుపు తీస్తే మళ్ళీ నేను లోపలికి వస్తాను అంటున్నాడు హీ వాక్ డౌట్ ఆఫ్ ద చర్చ్ దట్స్ వాట్ రిటర్న్ ఇన్ చాప్టర్ త్రీ ఆఫ్ రెవల్యూషన్ బుక్ ఆఫ్ రెవల్యూషన్ ప్రకటన గ్రంథం మూడో అధ్యాయంలో రాయబడిన మాట అది హీ వాక్డ్ అవుట్ ఆఫ్ ద చర్చ్ దర్ ఈస్ అక్ ఆఫ్ ప్రెసెన్స్ ఆ చెప్పాడు మోషేకి నేను రాను మీతోటి కనాన దేశానికి మీకు కావాలంటే నా దూతను పంపిస్తాను నా ప్రజలు కాదు నీ ప్రజలు చెప్పు నీ ప్రజలకు వెళ్ళి మోష ఎంత గొప్ప కాపరంటే ఎంత గొప్ప నాయకుడు అంటే దేవుడు కాళ్ళు పట్టేసుకున్నాడు అయినా ఎట్లా నువ్వు ఈ మాట అంటే నువ్వు మాతో రాకపోతే మేము ఇస్రాయలీలు అని నువ్వు మా దేవుడు అని నువ్వు దేవాతి దేవుడు అని ఈ ప్రపంచానికి ఎలా తెలుస్తుంది అసలు మా ఐడెంటిటీ నీలో ఉంది కదా నాయనా మా గుర్తింపే నువ్వు కదా నాయనా నువ్వు లేకపోతే మేము లేవు కదయ్యా నువ్వు రాకపోతే ఎలాగా ఆ మాట అనుకు కాళ్ళు పట్టేసుకున్నాడు బతిడు నీకుందా అంత ఆసక్తి ప్రభు పట్ల డి యూ ఫీల్ ద ప్రెజెన్స్ ఆఫ్ గాడ్ ప్రెసెన్స్ ఆఫ్ గాడ్ని ఫీల్ అవ్వడం అంటే ఇమోషనలిజం కాదు కళ్ళు మూసుకొని ఊగిపోవడం కాదు దట్స్ ఊగి వర్షిప్ బి బి బై బై కాంట్ ఆయన హృదయములను చూసేవాడు మన సంఘాలు ప్రోగ్రామ్స్కి మించి దేవుని సన్నిధిని కోరుకునేటువంటి విధంగా ఉన్నాయి అది ఒక పాషకర్ చేతిలో లేదు ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరి చేతిలో ఉంది మీరందరూ ప్రభుకి లోబడినప్పుడు మీరందరూ విన్న వాక్యాన్ని పాటించినప్పుడు ఎప్పుడైతే ఆయన ఆజ్ఞల్ని గైకుంటామో ఆయన వాక్యాన్ని పాటిస్తామో ఆయనకి విధేయత చూపిస్తామో నేను నా తండ్రి వచ్చి వారిలో నివాసము చేస్తామని చెప్పాడు ఆయన వెన్ యూ ఒబే గాడ్ ద ప్రజెన్స్ ఆఫ్ గాడ్ ఈస్ గ్యారంటీడ్ నువ్వు విధేయత చూపించినప్పుడు దేవుని సన్నిధి గ్యారంటీగా నీ మధ్య ఉంటుంది నీతో ఉంటుంది కరోనా టైంలో మనం నేర్చుకుని ఉండాల్సింది లాక్డౌన్లో చచ్చికి రాలేని పరిస్థితి కానీ నువ్వు విధేయత చూపిస్తే లాక్డౌన్లో నువ్వు ఇంట్లో మోకరిస్తే అక్కడ దేవుడు నీతో ఉంటాడు యు మే మిస్ ద చార్ ఫెలోషిప్ బట్ యు కాంట్ మిస్ ద ఫెలోషిప్ ఆఫ్ గాడ్ సంఘం యొక్క సహవాసాన్ని నువ్వు మిస్ అయి ఉండచ్చు కానీ నువ్వు ఆయనకి విధేయత చూపించి ఉంటే దేవుని సహవాసాన్ని నువ్వు మిస్ కావు నువ్వు క్యాంటీన్లో ఉంటాయన్నితో ఉంటాడు నువ్వు వాష్రూమ్లో ఉంటాయని నీతో ఉంటాడు నువ్వు బెడ్రూమ్లో ఉంటాయన్నితో ఉంటాడు నువ్వు బస్సుకి ఆఫీస్కి వెళ్తుంటే ఆయన నీతో ఉంటాడు అని చెప్పాడు నేను విడివను ఎడబాయను బట్ నువ్వు ఆయన్ని విడిస్తే నువ్వు ఆయన్ని ఎడబాయిస్తే ఖచ్చితంగా నువ్వు ఆయన పోగొట్టుకుంటావు ట్రూ సో డోంట్ బి క్యారీడ్ అవే బై ప్రోగ్రామ్స్ ట్రెడిషనల్ క్రిస్టియన్ క్రిస్టియానిటీ నుంచి మనం ఎదగాలి ప్రభు సన్నిధిని ఆస్వాదించే క్రైస్తవులుగా మనం మారాలి ప్రభుని చూడాలి ఎందుకు మోషే మాట విన్నాడు దేవుడు ఇస్రాయేల్కి లేకపోయినా మోషేకి ఆ భక్షించే ఆసక్తి ఉంది అని అడిగాడు ఫస్ట్ ప్రభువుని చూసింది మోషే ఓ చిన్న మండు చిన్న పొద చిన్న పొద కానీ ఏ స్థాయికి ఎదిగాడంటే మోషే దేవుణ్ణి ముఖాముఖిగా చూసి స్నేహితుని వలె సంభాషించే గడిపే సహవసించే స్థాయికి ఎదిగాడు అంత ఎదిగిన తర్వాత కూడా మళ్ళీ మోషే అడుగుతున్నాడు నిన్ను ఇంకా చూడాలి అప్పుడు దేవుడు అన్నాడు నన్ను చూసి బతకలేవయ్యా ఏ మనిషి బతకలేడు ఓ చేద్దాం నువ్వు నా వెనక భాగం చూడు దేవునికి వెనక భాగాలు ముందు భాగాలు ఉండవు పక్క భాగాలు పక్క గుడిపక్క ఉండదానికి ఆయన అంతడు దాని అర్థం ఏమిటంటే నువ్వు నన్ను పరోక్షంగా చూస్తావు పూర్తిగా చూడలేవు పూర్తిగా చూస్తే తట్టుకోలేవు ఆరాయించుకోలేవు చచ్చి కూర్చుంటావు సరే నువ్వు అడిగావు కదా ఇంకొంచెం ఎక్కువ చూపిస్తాను నీకు ఎవరికైతే ఆయన చూడాలన్న కోరిక ఉంటుందో ఎవరికైతే ఆయనతో గడపాలన్న కోరిక ఉంటుందో ఎవరికి ఎవరైతే ఆయన్ని ప్రేమిస్తారో అన్నిటికంటే ఎక్కువగా వాళ్ళతో ఆయన ఉంటాడు ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరు పెద్దలు పిల్లలు సహా మీకు అలాంటి కోరిక మీ గుండెల్లో ఉంటే మీ సంఘంలో ఆయన ఉంటాడు ఆయన ఎక్కడుంటే మీరు మారతారు ప్రోగ్రాములు మార్చో మీరు వెయ్యి ప్రకాశనాలను పిలిపించండి మీరు మారరు రాసిస్తాం ఇక బట్ ఒక ప్రభువు మిమ్మల్ని మార్చగలడు దిస్ ఇస్ ట్రూ అందుకని మనం ఎదగాలి ఈ క్రైస్తవ్యం నుంచి క్రైస్తవం అంటే కార్యక్రమాల పుట్ట కాదు దేవుని సన్నిధిని అనుభవించేటువంటి దేవుని సన్నిధిని అనుభవిస్తూ ఆయన ముఖాల మీదాన్ని తిలకిస్తూ ఆయన గుణాతిశయాల్ని ప్రపంచానికి చాటింపు వేసేది క్రైస్తవం క్రైస్తవ సంఘం అటువంటి సంఘంగా మీరు పరిణమించాలని పరిణమిాలని రూపాంతరం చెందాలని నా ఆశ ఇదే మీకు చెప్పమంది దేవుడు ఐ వాంట్ టు టెల్ యూ దిస్ మీరు తీసుకుంటే మీరు ధనిలో యు విల్ ఎంజాయ్ క్రైస్ట్ యు విల్ ఎంజాయ్ క్రైస్ట్ మీరు ప్రభు సన్నిధి గురించినటువంటి ఏరుకలో మీరుంటే మన సంఘాలు ఇలా ఉంటాయా మీరు బయటకు వెళ్ళి వాళ్ళ దేవాలయాలు చూడండి మీరు బయటకు వెళ్ళి వాళ్ళ యొక్క సభలు చూడండి ఎంత క్రమశిక్షణగా కూర్చుంటారు మన చర్చలో కదులుతూ ఉంటాం మెదులుతూ ఉంటాం ప్రసంగం చేస్తుంటే స్టేజీ పైన దైవజన్లు సరిగ్ కూర్చోారు తోటి దైవ ఒక ఆయన కాఫీ తెప్పించుకుంటాడు ఇంకొక ఆయన పక్కన కొడుతూ మాడుతుంటాడు కామెంట్ చేస్తుంటాడు కనీసం వాక్యం తీసి చూడు డి యు ఆనర్ దెజెన్స్ ఆఫ్ గాడ్ నేను క్రైస్తవంలో చూసిన ఇంకొక దరిద్రం ఏమిటంటే ఇలాగ మనం తల ఉంచి ప్రార్థన అనగానే అప్పుడు వస్తారు అసిస్టెంట్లు బ్రదర్ మీరు కాఫీ తాతారా మీరు కొబ్బరి నీళ్ళు తీసుకుంటారా ఇప్పుడు ప్రార్థన చేస్తాం ఏంటి ఈ దరిద్రమైన బుద్ధి ఏంటి ఏం ప్రార్థన ఏంటో అడగరాదు కొంపలు అంటుకుపోతాయా ఈ లోపు గొప్ప నీళ్ళు తాగకపోతే చచ్చిపోతామా ఎందుకంటే ప్రార్థన అంటే గౌరవం లేదు ఎన్నిసార్లు బహిరంగ సభల్లో ప్రసంగం చేస్తుంటే వెనక గుసగుసలు మాటలు ప్రార్థన చేస్తుంటే అందరూ మాట్లాడుతుంటారు దైవ జన్లు మాట్లాడితే పర్వాలేదు కనీసం వాక్యం ఓపెన్ చేసి ఫాలో వాట్ ఈస్ దిస్ ఆయన ప్రజెన్స్కి నువ్వు గౌరవం ఇవ్వనప్పుడు నీ దగ్గర ఎందుకుంటాడు ఆయన ఆయన నీ దగ్గర లేకపోతే నీ ప్రత్యేకత లోకానికి ఎలా తెలుస్తుంది మోషయకు అర్థమైంది నీకు అర్థమైందా ఆయన నీతో లేకపోతే నువ్వు ఎలా మారు మారుతావు ఆయనలాగా ఆయనతో నువ్వు తిరగకపోతే ఆయనతో నువ్వు కలవకపోతే ఆయనతో నువ్వు గడపకపోతే ఆయనతో నువ్వు స్నేహం చేయకపోతే నువ్వు ఆయనలాగా ఎలా మారుతావు నువ్వు ఆయనలాగా మారకపోతే అసలు ఎందుకున్నట్టు నువ్వు భూమి మీద క్రైస్తవుడిగా సంఘంగా అసలు నువ్వు ఉన్నదే లోకం ఆయన్ని తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉంటే ఆ అదృష్టడైన దేవుణ్ణి దృశ్యంగా చూపించడం కోసమే కదా నువ్వు ఉంది అమ్మ పెట్టుకోండి కార్యక్రమాలు నేను కాదనట్లేదు మీ ఇష్టం మీరు పెట్టుకోండి లెంటులు పెట్టుకోండి ఇంకేదన్నా పెట్టుకోండి ఇంకేదన్నా పెట్టుకోండి నేను దాట్ ఐ డోంట్ కమ్ ఇన్ టు యువర్ బిజినెస్ దట్స్ యువర్ చర్చ్ బిజినెస్ ఐ డోంట్ గెట్ ఇన్ టు బిజినెస్ బట్ ఐ వాంట్ టెల్ యూ ఓన్లీ వన్ థింగ్ యూ మస్ట్ హ్యావ్ ద ప్రెసెన్స్ ఆఫ్ గాడ్ దేవుని సన్నిధి ఉండాలి కొంతమంది లో పెట్టుకుంటారు దేవుని సన్నిధి సంఘం అని తండ్రి సన్నిధి సంఘం అని సన్నిధి ఉండాలి ఇక్కడ లో కాదు లో కాదు ఉండాల్సింది నువ్వు ఇంటికి నడుచుకుంటూ వెళ్తావు ఇక్కడ నుంచి బైక్ మీద వెళ్తావు కార్లో వెళ్తావు ఆటోలో వెళ్తావు సిటీ బస్లో వెళ్తావు డూ యూ ఫీల్ ద ప్రెసెన్స్ ఆఫ్ గాడ్ జట్స్ క్వశ్చన్ ఇంట్లో అమ్మ నాన్నలు ఉంటారు కొన్నిసార్లు ఒంటరిగా ఉంటావు డూ ఫీల్ ద ప్రెజెన్స్ ఆఫ్ గాడ్ నువ్వు కాలేజీలో ఒక్కదాని ఒక్కడే ఉంటావు డూ ఫీల్ ద ఆఫ్ గాడ్ ప్రాట్స్ క్వశ్చన్ నువ్వు తలుపు వేసుకుని వాట్సాప్ చూస్తుంటావు ఫేస్బుక్ చూస్తుంటావు ఏదేదో చూస్తుంటావు లో దేవుడు నిన్ను చూస్తున్నాడు అన్న ఎరుక నీకుందా డూ యూ ఫీల్ ద ప్రెసెన్స్ ఆఫ్ గాడ్ దేవుని సన్నిధి నువ్వు స్పృశించగలుగుతున్నావా ఆ స్పృహలో నువ్వు ఉన్నావా ఆ ఎరుకలో నువ్వు ఉన్నావా లేకపోతే లాభం లేదు నువ్వు ఎప్పుడు ఇలాగే ఉంటావు అండ్ ఆర్ నాట్ గోయింగ్ టు బీ విత్ జీజస్ వెన్ హీ కమ్స్ ఐ టెల్ యూ దిస్ నువ్వెంత పచ్చదన్న చేసుకో నువ్వు ఎన్ని కార్యక్రమాలకైనా రా నువ్వెంత టెన్షన్గా చర్చకురా నో మ్యాటర్ Unless otherwise you feel his presence and be in touch with him.